ఓం శ్రీ మాత్రే నమః. ఇప్పుడు తెలియజేసే అంశము పుష్యమాసంలో వచ్చేటువంటి పౌర్ణమి తిథి రోజున గనక మనం మహాలక్ష్మి అమ్మవారిని ఈ విధంగా గనక పూజ చేశాము అనంటే ఆర్థిక ఇబ్బందులన్నీ కూడా తొలగిపోయి అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి, కలుగుతాయి. అంటే దాని అర్థం ఈ పుష్యమాసంలో వచ్చేటువంటి పౌర్ణమి తిథి అంటే ఈ జనవరి 3వ తారీఖు పుష్య పౌర్ణమి. పౌర్ణమి రోజు అంటే శనివారం నాడు వచ్చింది. పౌర్ణమి తిథి శనివారం వచ్చింది. ఈ రోజున మీరు తప్పనిసరిగా గనక ఈ పౌర్ణమి రోజు అమ్మవారిని పూజిస్తే, ఈ రోజు అమ్మవారిని ఇంకొకటి కూడా అంటారు, శాకంబరి పౌర్ణమి అని కూడా అంటారు. ఈ రోజున పౌర్ణమిని శాకంబరి పౌర్ణమి అంటారు. సో శాకంబరి అని అంటే అమ్మవారిని యథార్థంగా కూరగాయలతోటి ఆకుకూరలతోటి అలంకరణ చేయటము. అలంకరణ అనేది కూరగాయలతోటి ఆకుకూరలతోటి ఇలా పచ్చ పచ్చగా అన్నమాట అమ్మవారికి అలంకరణ చేయటము, వాటితో పూజించటము అనేటువంటిది జరుగుతుంది శాకంబరి అని అంటే. అలాగే ఈ రోజున దుర్గా అమ్మవారిని శాకంబరి దేవిగా అత్యంత భక్తి శ్రద్ధలతో పూజిస్తారు. ఈ విధంగా పూజించటం వలన భూమిపై కరువు, తీవ్రమైన ఆహార సంక్షోభాన్ని తగ్గించడానికి దుర్గాదేవి శాకంబరీ దేవిగా అవతరించింది అని చెప్పేసి మనం నమ్ముతాము. మన నమ్మకం, మన విశ్వాసం. అందుకే కూరగాయలు, పండ్లు, హరితవర్ణ ఆకులతో అమ్మవారిని అలంకరించి పూజిస్తారు. ఇది అష్టమి తిథి నాడు ప్రారంభమై పౌర్ణమి తిథి వరకు కూడా ఈ విధంగా ప్రాసెస్ చేయటము అనేది జరుగుతుంది. ఈరోజు నదీ స్నానం చేయటము, అలాగే లక్ష్మీ పూజ, దానము, ధర్మము ఇలాంటివన్నీ కూడా దాన ధర్మాలు చేస్తే గత జన్మలోని పాపాలు, ఈ జన్మలో ఇప్పటి వరకు చేసినటువంటి పాపాలు తొలగిపోయి మోక్షానికి మార్గం సుగమం అవుతుందని భక్తుల యొక్క నమ్మకం, విశ్వాసం. పుష్య పౌర్ణమి రోజు లక్ష్మీదేవిని కలువ పూలతోటి అంటే తామర పువ్వులతోటి పూజ అర్చన అనేటువంటిది చేయటం విశేషం. దీనివల్ల ఆర్థికంగా చాలా బాగా కలిసి వస్తుంది. ఇంట్లో సంతోషం కూడా వెల్లి విరుస్తుంది. ఆర్థిక ఇబ్బందులు కూడా తొలగిపోతాయి. శ్రీ మహాలక్ష్మిని, శ్రీ మహావిష్ణువుని ఆరాధించటం ద్వారా పాపాల నుంచి విముక్తి లభిస్తుంది అని చెప్పేసి కూడా మన నమ్మకం, విశ్వాసం. ఆ రోజు లక్ష్మీ అమ్మవారికి తామర పువ్వులతోటి పూజ చేయటము, మీకు వీలైతే ఎక్కువ తామర పువ్వులు లభిస్తే చక్కగా ఒక్కొక్క నామానికి ఒక్కొక్క తామర పువ్వు సమర్పించవచ్చు. లేదా ఒక 5 తామర పువ్వులు లభించిన లక్ష్మీ అమ్మవారికి సమర్పించటం విశేషము ఈ రోజు. ఈరోజు మరొకటి కూడా అనంటే దీపారాధన అనేది కూడా విశేషం నాన్న. 5 రకాల పళ్ళ గుజ్జు అనేది ఒక బౌల్లో వేసి అందులో 6 ఒత్తులు వేసి, ఆ 6 ఒత్తులు కూడా వీలైతే తామర ఒత్తులు విశేషం. తామర ఒత్తులు లభించలేదు అంటే నార్మల్ గా మనం వాడేటువంటి ఒత్తులు 6 ఒత్తులు అనేవి వేసి ఆవు నెయ్యి వేసి దీపారాధన అనేది చెయ్యండి నాన్న. ఈ విధంగా చేయటం వలన లక్ష్మీ అమ్మవారి అనుగ్రహం కలుగుతుంది. అలాగే మరి ఇది పుష్యమాసము, మరి ఆరాధించడం, అందున శనివారం నాడు వచ్చింది కాబట్టి చక్కగా విష్ణుమూర్తిని లక్ష్మీదేవిని ఆరాధించటము అనేది విశేషము. ఈ విధంగా చేయటం వలన ఆర్థిక సమస్యలు అనేవి తొలగిపోతుంది. యథార్థంగా ఆరోగ్యపరంగా కలిసి వస్తుంది. ఆర్థిక సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. ఆర్థిక సమస్యలన్నీ తొలగిపోయాయి అంటే అష్టైశ్వర్యాలు సిద్ధించినట్టే. మనకు మనశ్శాంతి అనేది ఇంపార్టెంట్. మనశ్శాంతితో పాటు చక్కని ఆరోగ్యము, అలాగే ఆర్థికంగా కలిసి రావటము, ఇవన్నీ కూడా చక్కగా లక్ష్మీ అమ్మవారిని విష్ణుమూర్తిని ఆరాధించటము అనేది విశేషము ఈ రోజున.